అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. మనం అందరం అనుకుంటాం, పక్షులు పశువులు తిరగడానికి కానీ కోతులు వస్తున్నాయి రోడ్ల మీదకి అని చెప్పేసి బాధపడుతుంటాం. అలాగే ఎందుకంటే గుట్టల పైన కానీ అడవుల్లాగా ఓపెన్ ల్యాండ్లలో పండ్ల మొక్కలు అవి కాకుండా ఈరోజు అన్ని ఇళ్లలో మొక్కలు ఇది వస్తున్నాయి కోతులు. కాబట్టి మీరందరూ కూడా చిన్న ప్రయత్నం చేయొచ్చు. తిని పడేసిన సీతాఫల మొక్కలు కానీ చింత మొక్కలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విత్తనాలు తీసి దాచబెట్టి ఎండాకాలంలో అవి ఒక సేకరించేసి జూన్ జూలై టైంలో ముద్దలు కట్టి ఇట్లా ఆవు పేడ మరి మట్టితోటి ముద్దల్లా కట్టి దీన్ని సీడ్ బాల్స్ అంటారు. చాలా మంది ఈ ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కనుక మీరు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తిని పడేసిన విత్తనాలన్నీ కూడా తీసేసి ఈ బాల్స్ లాగా కట్టేసుకొని ఇట్లా వర్షాలు పడకన్నా ముందు మనం అడవుల్లో కానీ గుట్టల పైన కానీ ఎటైనా వెళ్తుండగా తువ్వల పట్టు పడేసినట్టయితే సీతాఫల మొక్కలు కానీ ఇవన్నీ కూడా చింత మొక్కలు కానీ ఇవన్నీ కూడా మంచిగా అవుతాయి. కాబట్టి అలా జరగడానికి చేయడం వల్ల మనం అనుకున్నంత కూడా కల నెరవేరుతుంది. త్వరలో వృక్ష అంతా కూడా అభివృద్ధి చెంది పక్షులు కానీ పశువులు కానీ అన్ని వాటి చెట్ల మీద వాలి పండ్లు తినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ చిన్న ప్రయత్నం మేము చేస్తున్నాము, మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాము.